చిరంగిపురం మండలంలోని కండ్రిగి గ్రామంలో సోమవారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి ప్రజలు విశేషంగా స్పందించారు ఈ శిబిరాన్ని న్యూఢిల్లీ వెంకట సాయి ఫౌండేషన్ సిఇవో కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు అమెరికా నుండి వచ్చిన ఇరవై మంది వైద్యులు చిన్నామూటపల్లి సిద్ధార్థ దంత వైద్య కళాశాల వైద్య బృందం ఈ శిబిరంలో పాల్గొని గ్రామ ప్రజలకు కంటి దంత గుండె మరియు సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించారు అనంతరం అవసరమైన కళ్ళజోళ్లను మందులను ఉచితంగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామీణ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో వెంకట్ సాయి ఫౌండేషన్ తరఫున ఈ శిబిరాన్ని నిర్వహించాం భవిష్యత్తులో మరిన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు పాల్గొన్నారు Oh, they're gonna understand us right? వెంకట సాయి ఫౌండేషన్ అండి మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ న్యూఢిల్లీలో రిజిస్టర్ అయ్యింది త్రోఅవుట్ ఇండియా పాన్ ఇండియాలో మేము మెడికల్ క్యాంప్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ కాంటాక్ట్ చేస్తూ ఉంటాం సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా పాన్ ఇండియాలో మేము వర్క్ చేస్తాం ఈరోజు కండెక్క విలేజ్ క్రింపురం మండలం గుంటూరు జిల్లా ఇక్కడ మేము ప్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది ఈ మెడికల్ క్యాంపుకి వచ్చిన డాక్టర్స్ యుఎస్ నుంచి వచ్చారు టోటల్ ఇరవై మంది బృందం అండి దీని ద్వారా డెంటల్ కాలేజ్ నుంచి కూడా డెంటల్ మొబైల్ బస్ అనేది ఇక్కడ వచ్చి విలేజ్ విలేజ్లో జనరల్ మెడిసిన్ అండ్ జనరల్ సర్జన్ అండ్ కార్డియాలజిస్ట్ అండ్ స్కిన్ స్పెషలిస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల నుంచి ఫారినర్స్ యూఎస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ మన గ్రామ సర్పంచ్ అంటే నల్లజల్ల అప్పయ్య గారు ఎక్స్ సర్పంచ్ చెక్క అనుమంతరావు గారు యనుముల పెద్దరాయుడు గారు చదలవాడ శ్రీనివాసరావు గారు అందరూ గ్రామ పెద్దల సహకారంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇక్కడున్న ఎవరైతే రైతులు ఎఫ్సీ కాలనీ అండ్ బీసీ కాలనీ వీళ్ళంతా వచ్చి ఇక్కడ రైతులు రైట్ టైంలో వీళ్ళకి కంటి పరీక్షలు కానీ ఈఎన్టీ సంబంధించిన సంబంధించిన వ్యాధులు కానీ గురించి ये लो पर